హలో అండి, welcome to mama's kitchen. Subscriber ఒకరు అడిగారు, అన్న హెల్తీగా అండ్ ఈజీగా చేసుకునే ఫ్రైడ్ రైస్ ఒకటి చేసి చూపెట్టమని. నేను వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. చాలా సింపుల్, చాలా హెల్తీ కూడా. ఎలా చేసామనేది చూసేయండి. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకుందాం. కడాయి ఒకటి పెట్టుకుందాము ఫ్రైడ్ రైస్ కోసం. కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నా. జస్ట్ ఒక 1.5 స్పూన్ అంత యాడ్ చేస్తా ఆయిల్ నేను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నా. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో సన్నగా తరుక్కున్న 10 వెల్లుల్లి ఈ ముక్కలు యాడ్ చేస్తున్నా. అలాగే సన్నగా తరిగిన కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక హాఫ్ ఆనియన్ సగం అంతే, ఇది కూడా సన్నగా తరిగాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే మంచి కారంగా ఉండే పచ్చిమిర్చి ఒకటి పెద్ద సైజ్ తీసుకొని సన్నగా తరిగాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. జస్ట్ ఒక 30 సెకండ్స్ వేయించుదాం వీటిని. సాస్లు ఏం వాడట్లేదు కదా, టేస్ట్ ఉంటుందని అనుకోవచ్చు. చాలా బాగుంటుంది అసలు. ఇలా చేస్తేనే ఇంకా హెల్దీ కూడా. ఒక 30 సెకండ్స్ పాటు వేగిన తర్వాత దీంట్లో ముందుగానే ఉడకబెట్టుకున్న గ్రీన్ బఠానీ, ఫ్రెష్ బఠానీ ఇవి బయట మార్కెట్స్లో దొరికే ఆ కలర్ యాడ్ చేసిన బఠానీ ఉంటుంది, అవైతే అస్సలు వాడకండి. ఒకవేళ ఇవి దొరకకపోతే వేయకుండా ప్రాబ్లం లేదు. అలాగే కొన్ని మొక్కజొన్న గింజలు ఉడకబెట్టినవి కూడా ఇవి కూడా యాడ్ చేస్తున్నాం. అలాగే కొద్దిగా పాలకూర సన్నగా తరిగేసాను, ఇది కూడా యాడ్ చేస్తున్నాం. వీటిని కూడా ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేద్దాము. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇలా ఒకసారి పెట్టండి, చాలా ఇష్టపడతారు నాకు తెలిసి, చాలా బాగుంటుంది. పెద్ద మంట పెట్టి ఒక 30 సెకండ్స్ అంతే. ముందుగానే ఉడకబెట్టాం కాబట్టి ఉడకాల్సిన పని లేదు పెద్దగా. నెక్స్ట్ దీంట్లో ఒక పావు స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నా. ఉప్పు కొద్దిగా చూసుకొని యాడ్ చేయండి, తక్కువైనా పర్లేదు, ఎక్కువైతే తినలేము కదా. అలాగే కొద్దిగా ధనియా పౌడర్, ధనియాల పిండి, అలాగే కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడర్. నెక్స్ట్ దీంట్లో ఒక 80% ఉడకబెట్టుకున్న బాస్మతి రైస్ ఇది యాడ్ చేద్దాము. రైస్ యాడ్ చేసిన తర్వాత పెద్ద మంట పెట్టి టాస్ చేసుకోండి, కలుపుతూ మంచిగా. జస్ట్ ఒక 20 సెకండ్స్ 30 సెకండ్స్ అంతే సరిపోతుంది. క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవచ్చు సన్నగా తరిగి, బాగుంటుంది అట్లా కూడా. ఇంకా స్పైసీగా తినే వాళ్ళు ఉంటే కూడా ఒక పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్టే. ఇంకా లాస్ట్లో దీనిపైన కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేస్తే అదిరిపోతుంది. ఫ్రైడ్ రైస్ టేస్ట్ చేద్దాము వేడివేడిగా. నిమ్మకాయ లైట్గా పిండేసుకొని చాలా బాగుంది, అదిరిపోయింది చెప్పాలంటే, చాలా బాగుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి.